Hello guys, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో మేము ఈ టీవీఎస్ ఎంటార్క్ వెహికల్కి ఫ్రంట్ ఎల్ఈడి బల్బ్ అయితే సెట్ చేయబోతున్నాము. సో దీనికి ఫ్రంట్ ఎల్ఈడి బల్బ్ అనేది ఎలా సెట్ చేసుకోవాలి, హాలోజన్ లైట్ బెటరా లేకపోతే ఎల్ఈడి లైట్ బెటరా, సో ఇలాంటి పాయింట్స్ మీద అయితే మనము ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందర ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. ఇన్ఫో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యేందుకు ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇంకా వీడియోలోకి వెళ్తే చాలామంది ఎంటార్క్ వెహికల్కి ఫ్రంట్ ఏదైతే హాలోజన్ ఉంటుందో బల్బ్, దాన్ని రీఫిక్స్ చేసుకుందాము ఎల్ఈడి బల్బ్తో అని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. కానీ అది ఎలా చేసుకోవాలి ఏంటని చెప్పేసి చాలా వరకు తెలియదు. లైక్ ఒక 60%కి తెలియకపోవచ్చు, ఒక 40%కి తెలుసు. ఎందుకంటే లైక్ దీనికి వచ్చే ఏదైతే ఫ్రంట్ సైడ్ వచ్చే ఈ డోమ్స్ అన్నీ కూడా ఫిట్టింగ్స్ అనేది ఎక్కడ ఉంటాయి, ఎక్కడ ఓపెన్ చేసుకోవాలి, కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఉంటుంది. సో చూడండి, నేను మీకు సింపుల్గా చూపిస్తాను దీనికి ఎక్కడ ఫిట్టింగ్స్ అనేవి వస్తాయని చెప్పేసి. పైన చూసారా, ఇక్కడ పైన అయితే 4 స్క్రూస్ వస్తాయి. అండ్ అదేవిధంగా మిడిల్లో ఒక 2 స్క్రూలు అయితే రావడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా సైడ్ ప్యానల్స్ ఏవైతే ఉన్నాయో సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఈ సైడ్ ప్యానల్స్లో మనకి ఇన్బిల్ట్ ఉంటాయన్నమాట, హిడెన్గా ఉంటాయి, కనిపించవు. ఏదైతే వేలాడుతున్నాయో చూసారో వాటిని కప్స్ని వేరుగా తీసిన తర్వాత మాత్రమే లోపల మనకి స్క్రూస్ అనేవి కనిపిస్తాయి. సో దాన్ని అయితే మనం ఓపెన్ చేసుకున్నామంటే సింపుల్గా మీరు ఫ్రంట్ ఏదైతే షీల్డ్ ఉంటుందో దాన్ని తీసుకోవచ్చు. దట్టు అది ప్రెస్సింగ్ టైప్ అనమాట. సో పైకి నెట్టిన తర్వాత దాన్ని ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ స్విచ్ అనమాట. సో ఈ పాస్ స్విచ్ అనేది వర్క్ అవ్వట్లేదు, ఎంత లైక్ కింద మీద కొట్టినా కానీ రావట్లేదు అనమాట. సో ఒకసారి ఏమైందో చెక్ చేద్దాం అని చెప్పేసి ఆ ఫ్రంట్ ఏదైతే మనకి ఈ వైజర్ ఉంటుంది, ఈ వైజర్ కూడా ఓపెన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ చూడండి, ముందర పక్కన ఏవైతే స్క్రూస్ ఉంటాయో చూసారా, అవి కూడా హిడెన్ ఇచ్చేస్తాడు అనమాట. ఎక్కడ కూడా ఎంటార్కి మీకు బయట కనబడే విధంగా అయితే ఇవ్వడు, అన్ని లైక్ హిడెన్ స్పాట్స్లో పెట్టేస్తాడనమాట. సో పైన 2 స్క్రూస్ ఓపెన్ చేస్తాము. అదేవిధంగా వైజర్కి కింద పక్కన కూడా ఉంటాయన్నమాట స్క్రూస్, వాటిని కూడా ఓపెన్ చేసేసుకున్నామంటే మనకి ఈ వైజర్ అనేది ఓపెన్ అయిపోతుంది. సో మనకి ఫ్రంట్ ఎక్కడ ప్రాబ్లం ఉందని చెప్పేసి తెలుసుకోవచ్చు. అండ్ మోస్ట్లీ లైక్ ఈ ఎంటార్క్ స్కూటీస్లో ఈ పర్టికులర్ ఈ స్కూటీలో గమనించింది ఏంటంటే ఈ స్క్రూస్ అనేవి ఎక్కడికక్కడ రస్టింగ్ అయితే వచ్చేసాయి. సో మీరు గమనించవచ్చు, వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది. ఎందుకంటే లైక్ కస్టమర్ చాలా తక్కువ అనమాట దీనికి సర్వీస్ చేయించడం. సో అందువల్ల దీనికి స్క్రూస్కి ఎక్కడ పడితే అక్కడ రస్టింగ్ పట్టేసి కొన్ని స్క్రూస్ అయితే అసలు రాలేదన్నమాట. సో దాన్ని బలవంతంగా ఓపెన్ చేసి కొత్త స్క్రూస్ అయితే వేసాము. సో ఇంకా అది పక్కన పెట్టుకున్నామంటే ఆ స్విచ్ ఏదైతే ఉంటుందో ఆ స్విచ్ ఓపెన్ చేయడానికి ఆ ఫ్రంట్ షీల్డ్ ఓపెన్ చేస్తున్నాం కదా. సో చూడండి, ఈ కింద పక్కన యాక్టివాకి అండ్ మనకి ఎలా అయితే ఉంటుందో కింద పక్కన స్క్రూ, సో దానికి కూడా ఈ స్కూటీకి కూడా అదే విధంగా ఇచ్చాడు. ఎందుకంటే అదే సపోర్ట్ అనమాట. So kind of a support screw లాంటిది అది. సో దాన్ని కూడా జాగ్రత్తగా ఓపెన్ చేసేస్తున్నాము.
సో ఇన్ని స్క్రూస్ అయితే ఓపెన్ చేయాల్సి వస్తుంది. యాక్టివ్గా అయితే సింపుల్గా మనం ఓపెన్ చేసేయచ్చు, వైజర్ కానివ్వండి, ఫ్రంట్ షీల్డ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా సింపుల్గా ఓపెన్ చేస్తాం. కానీ ఈ ఎంటార్క్ స్కూటీకి ఎక్కడ పడితే అక్కడ చాలా హిడెన్ స్పాట్స్లో స్క్రూస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో కింద చూసి చూసి నీట్గా ఓపెన్ అయితే చేసుకుంటున్నాము. సో చూసారా ఎక్కడ దాచిపెట్టాడు ఒక్క స్క్రూని అయితే. ఏంటో అసలు ఈ ఎంటార్క్ వచ్చిన కొత్తలో అయితే చాలా కన్ఫ్యూజింగ్ అయితే ఉండేదన్నమాట. సో ఇప్పుడైతే అలవాటు అయిపోయింది అనుకోండి. సో చూస్తున్నారు కదా, ముందర పక్కన వైజర్ అయితే ఓపెన్ చేసేసాము. జస్ట్ ఇంతేనండి, ముందర పక్కన వైజర్ కానివ్వండి, ఆ డోమ్ కానీ ఓపెన్ చేసామంటే స్కూటీ మీకు ఇలానే కనిపిస్తుంది, ఏ స్కూటీనే అంతే. సో చూడండి, ఇక్కడ వైర్స్ అనేవి కట్ అయిపోయినాయి. ఇంకెవరల్లా కట్ అయితే వైర్స్ అనేవి ఖచ్చితంగా ఎలకలే వీటిని కట్ చేసేస్తుంటాయి అన్నమాట. ఎలకలు అనేవి ఎక్కడైనా చిన్న మీకు స్పాట్ దొరికినా కానీ దూరేస్తుంటాయి కదా. సో ఆ విధంగా ఇప్పుడు మనకి వైరింగ్ అయితే డ్యామేజ్ చేసేసాయి. అండ్ మనం చూసుకోవాలి లైక్ ఏ వైర్స్ కట్ చేసాయి ఏంటని చెప్పేసి చూసుకుని దాన్ని జాగ్రత్తగా మనము మళ్ళీ రీకనెక్షన్స్ అనేవి ఇవ్వాలి. ఇన్ కేస్ రాంగ్ కనెక్షన్స్ ఇచ్చేసామనుకోండి, ఫ్యూజులు మళ్ళీ మళ్ళీ ఎగిరిపోతుంటే మళ్ళీ మళ్ళీ ఓపెన్ అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో అందువల్ల జాగ్రత్తగా కనెక్షన్స్ అనేవి ఇచ్చుకోవాలి. సో ఇప్పుడు కనెక్షన్స్ అయితే ఇస్తున్నారన్నమాట డాడీ. అండ్ ఈరోజు యాక్చువల్గా వర్క్షాప్లో షెఫ్ అయితే రాలేదన్నమాట. సో అందువల్ల డాడీని దగ్గరుండి చేసుకుంటున్నారు. సో మా డాడీ అండ్ మా పెదనాన్నగారు, సో ఇద్దరు లైక్ ఒక ఎల్ఈడి బల్బ్ గురించి డిస్కషన్ అయితే చేస్తున్నారనమాట. యాక్చువల్గా మనకి నెల్లూరులో ఏవైతే ఎల్ఈడి బల్బ్స్ ఉన్నాయో బైక్స్కి పర్టికులర్గా అవి చాలా కాస్ట్ అయితే ఉన్నాయన్నమాట. యాక్చువల్గా మా పెదనాన్నగారు ఆ లైట్స్కి సంబంధించిన హోల్సేల్ బిజినెస్ అయితే చేస్తారనమాట. సో ఆయన ద్వారా మనము కొన్ని ఎల్ఈడి బల్బ్స్ అనేవి తెప్పించడానికి అయితే ట్రై చేస్తున్నాం. ఇన్ కేస్ అవి వచ్చాయంటే మనం కూడా మన వర్క్షాప్లో చాలా తక్కువ కాస్ట్కి ఈ రకమైన ఎల్ఈడి బల్బ్స్ని సేల్ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. సో చూస్తున్నారు కదా, యాక్చువల్గా ఈ ఎల్ఈడి బల్బ్ని మేము నెల్లూరులో 850 రూపీస్ పెట్టి కొనడం అయితే జరిగింది. యాక్చువల్గా అంత ఉండదు, కానీ ఇంకా కస్టమర్ ఖచ్చితంగా ఎల్ఈడి బల్బే కావాలని చెప్పేసి అడిగారు కాబట్టి మనం తీసుకున్నాము. ఇది వచ్చేసి 80 వాట్స్ ఇది. సో బల్బ్ చూస్తున్నారు కదా ఏ రకంగా ఉందో. అండ్ నైట్ పూట దీని లైటింగ్ అయితే అదిరిపోతుంది. కానీ నన్ను అడిగితే halogen bulb versus LED bulb ఈ రెండిట్లో ఏది బెటర్? నేనైతే ఖచ్చితంగా will go for halogen అండి. ఎందుకంటే ఎల్ఈడి బల్బ్ మీరు వేశారనుకోండి, మీకు మాత్రమే రోడ్డు చక్కగా కనిపిస్తుంది, ఓకే మీరు వెళ్ళిపోతుంటారు. కానీ అవతల పక్క వచ్చే వాళ్ళకి ఆ ఎల్ఈడి లైటింగ్ వల్ల అసలు రోడ్డు అనేది ఏమీ కనపడదు. సో దానివల్ల ఇంకొంచెం ఏదైనా ప్రమాదాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నా ఒపీనియన్. ఎందుకంటే హాలోజన్ ఉందనుకోండి, హాలోజన్ వల్ల మీకు విజిబిలిటీ ఉంటుంది, రోడ్డు అవతల పక్క వచ్చే వాళ్ళకి విజిబిలిటీ ఉంటుంది, మీకు కూడా విజిబిలిటీ ఉంటుంది. కానీ కొంతమందికి ఏంటంటే వైట్ లైటింగ్ వల్ల ఇంకొంచెం రోడ్డు బాగా కనిపిస్తుందన్న అజంప్షన్ అయితే ఉంటుంది. కాకపోతే నా వరకు నేను సజెస్ట్ చేసేది కస్టమర్స్కి చాలా వరకు హాలోజనే యూజ్ చేయండి అని చెప్పేసి అయితే సజెషన్ అయితే ఇస్తుంటాను. ఇంకా కస్టమర్ ఇష్టం అనమాట. కస్టమర్ ఇన్ కేస్ ఎల్ఈడీనే కావాలి పర్టికులర్గా అంటే so there is no objection, మనం వేసుకోవచ్చు. అండ్ that మనకి కొన్ని చోట్ల కొంతమంది కస్టమర్స్ పొలాల్లో కానివ్వండి లేకపోతే పల్లెటూరులో వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది పడుతుంటారు. ఎందుకంటే అక్కడ అట్లీస్ట్ స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవు కాబట్టి ఇలాంటి ఎల్ఈడి లైటింగ్ అయితే ఖచ్చితంగా వాళ్ళకి అవసరం అయితే పడుతుంది. కానీ హైవేస్లో గట్రా ఎల్ఈడీస్ బల్బ్స్ వాడకపోవడం మంచిది. కానీ మీరు ఊర్లో కానివ్వండి, పొలాల్లో కానివ్వండి, ఏదైనా పల్లెటూర్లకు వెళ్తుండాలి, నైట్ టైం ఎక్కువగా వెళ్ళాల్సి వస్తుంది ఇంటికి అన్నప్పుడు ఇలాంటి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రిఫరబుల్ అనమాట. సో ఇప్పుడు దీనికి లైట్ అయితే ఫిక్స్ చేసేసాము. సో ఇప్పుడు దానికి మళ్ళీ ఫిట్టింగ్ ఇంకొక టాస్క్ అనమాట. ఎందుకంటే లైక్ చాలా జాగ్రత్తగా ఫిట్ అయితే చేసుకోవాలి. కొంచెం రాంగ్ ఫిట్టింగ్ చేసినా, కొంచెం బలవంతంగా ఎక్కించడానికి ట్రై చేసినా కానీ అవి పగిలిపోయే అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి జాగ్రత్తగా ఎక్కించేయాలి. సో లైటింగ్ చూస్తున్నారు కదా, డే టైంలోనే అదరగొట్టేస్తుంది కదా. ఇంకా నైట్ టైం అయితే ఇంకా అసలు చెప్పలేదు, రోడ్ అయితే చాలా క్లియర్గా ఉంటుంది. కానీ మేక్ షూర్ ఈ ఎల్ఈడీస్ బల్బ్ని హైవేస్లో మాత్రం చాలా తక్కువ వాడడానికి యూజ్ చేయండి, ఓకేనా. సో ఇప్పుడు దీనికైతే ఫిట్టింగ్ మళ్ళీ రిఫిట్టింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఎక్కడ స్క్రూస్ అక్కడ కూడా జాగ్రత్తగా నీట్గా మిస్ చేయకుండా ఎక్కించేయాలి. అండ్ ఈ బైక్ కస్టమర్, ఈ స్కూటీ కస్టమర్ ఏంటంటే లైక్ మనకి రెగ్యులర్ అంత రెగ్యులర్ కాదు, కానీ స్కూటీ ఒక రకంగా చెప్పాలంటే మన దగ్గర చేపిస్తుంటారు. కానీ అకేషనల్లీ లైక్ ఎప్పుడైనా అవసరం పడినప్పుడు మాత్రం చేపిస్తారు, కానీ దానికి కావాల్సినప్పుడు మాత్రం చేయించారనమాట. సో అది ఆయనకి తెలుసు. సో చూస్తున్నారు కదా రస్టింగ్ అనేది ఎలా పట్టేస్తున్నాయో. ఇంకా తప్పదు, వీటినే మళ్ళీ రిఫిక్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే లైక్ కొన్ని స్క్రూస్ దొరుకుతున్నాయి మన దగ్గర, పాతవి ఉన్నాయన్నమాట. ఆ పాతవి వేసి కొన్నిటికి సెట్ చేసాము, ఇంకొన్నిటికి దొరకట్లేదు. సో అందుకని చెప్పేసి వాటినే కొంచెం ఆయిల్లో డిప్ చేసి వాటినే రిఫిక్స్ అయితే చేస్తున్నాము. సో ఇన్ కేస్ ఆయిల్లో డిప్ చేసామంటే మళ్ళీ ఆ ఫ్రీనెస్, ఆ స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది. సో చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ స్కూటీ అయితే రెడీ అయిపోయింది అనమాట. అండ్ ఇందాక చెప్పాను కదా, మన వర్క్షాప్లో త్వరలోనే ఈ ఎల్ఈడి లైట్స్ అనేవి మనం తక్కువ ప్రైజెస్కే తీసుకురాబోతున్నాము. ఎందుకంటే నెల్లూరులో ఆల్మోస్ట్ ఒక ఎల్ఈడి బల్బ్ తీసుకోవాలనుకుంటే వాళ్ళు 750 నుంచి 850 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు based on that quality. So అందుకని చెప్పేసి నేను ఇందాక చెప్పాను కదా, మా పెద్దనాన్నగారు ఎలాగో సోలార్ లైట్కి సంబంధించిన బిజినెస్ అయితే చేస్తుంటారు హోల్సేల్లో. సో ఆయన ద్వారా మనము బైక్స్ కూడా ఎల్ఈడి బల్బ్స్ అనేవి తెప్పించడానికి ట్రై చేస్తున్నాము. ఇన్కేస్ అది వచ్చిందంటే మన వర్క్షాప్లోనే మీకు తక్కువ ప్రైస్లో ఎల్ఈడి బల్బ్స్ అనేవి అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట.
So guys, thank you for watching this video. And మీరు కూడా మీ బైక్ సంబంధించిన రీస్టోరేషన్ వర్క్స్ కానివ్వండి, ప్రిఫరబుల్గా లైక్ ఇంజన్ వర్క్స్ కానివ్వండి, ఇలాంటివి చేయించుకోవాలనుకున్నప్పుడు మన వర్క్షాప్ని అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి.
మా వర్క్షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, opposite to Hotel Riyaz, Achari Street, Nellore. Contact number అయితే డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను, కాల్ చేయడానికి ట్రై చేయండి. అండ్ చాలామంది నాకు విజయవాడ, హైదరాబాద్, కరీంనగర్ ఇలా తెలంగాణ నుంచి ఎక్కువగా కాల్స్ అయితే చేస్తున్నారనమాట డౌట్స్ గురించి. మోస్ట్లీ నేను అన్ని కాల్స్ కూడా లిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఇన్ కేస్ ఏదైనా మిస్ అయితే మీరు కామెంట్ అయితే చేయండి, మీ డౌట్ ఏదైతే ఉంటుందో మోస్ట్లీ దానికి నేను రిప్లై అయితే ఇస్తాను, ఓకేనా? సో ఈ స్కూటీ అయితే ఫైనల్లీ వాటర్ వాష్ అయితే వచ్చేసింది. వన్స్ వాటర్ వాష్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కస్టమర్కి ఈ స్కూటీ అయితే డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.